యువత డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ను ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. జగ్జీవన్ రాం ఆశయ సాధనకు కృషి చేసినప్పుడే ఆయనకు నిజమైన నివాళులు అర్పించిన వారమవుతామని అన్నారు. శనివారం డాక్టర్ బాబు జగ్జీవన్ రాం నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాల ఎదురుగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ డాక్టర్ బాబు జగ్జీవన్ రాం అంటరాని వారికి తన జీవితాన్ని అంకితం చేశారని, అందరూ సమానంగా ఉండాలని, అంటరానితనం అన్నదే ఉండకూడదని, అంటరానితనం నిర్మూలనకు కృషి చేశారన్నారు. వ్యవసాయ రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా ఎన్నో మార్పులను తీసుకువచ్చారని, ప్రత్యేకించి వ్యవసాయంలో హరిత విప్లవానికి కృషి చేశారన్నారు. ఈ రోజు దేశంలో ఎగుమతులు ఉచ్చస్థాయిలో ఉన్నాయంటే దానికి కారణం జగ్జీవన్ రాం అని అన్నారు. జగ్జీవన్ రాం కూతురు మీరా కుమార్ లోక్సభ స్పీకర్గా తెలంగాణ బిల్లును పాస్ చేయడంలో ప్రముఖ పాత్ర పోషించారని అన్నారు. నల్గొండ జిల్లా అభివృద్ధిలో భాగంగా ఈ నెల ఏడున అడ్వాన్స్డ్ టెక్నాలజీ కేంద్రాన్ని ప్రారంభించనున్నామని, దీని ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించడం, ప్రత్యేకించి దళితులకు ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేయడం అభినందనీయమని పోలీస్ శాఖను అభినందించారు. ప్రతి ఒక్కరూ క్రమపద్ధతిలో జీవన విధానం మలుచుకొని ముందుకు వెళ్లి జగ్జీవన్ రాం ఆశయ సాధనకు కృషి చేసినప్పుడే ఆయనకు నిజమైన నివాళులర్పించిన వారమవుతామని అన్నారు. జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్ను బాగు చేయించేందుకు ఇరవై ఐదు లక్షల రూపాయలను జిల్లా మినరల్ ఫండ్ నుండి ఇవ్వాలని ఆయన జిల్లా కలెక్టర్తో కోరారు. అంతేగాక తన ఎమ్మెల్యే నిధుల నుండి మరికొంత మొత్తాన్ని ఇస్తామన్నారు. రాజీవ్ యువ వికాసం కింద దళితులకు స్వయం ఉపాధి అవకాశాలు ఎన్నో ఉన్నాయని, వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా దళిత యువతకు ఆయన విజ్ఞప్తి చేశారు. జిల్లా కేంద్రంలో ఎస్సీ స్టడీ సెంటర్ను ఏర్పాటు చేస్తామని, అంతేగాక వన్ టౌన్లో ఉన్న లైబ్రరీ పూర్తిగా శిథిలావస్థలో ఉన్నందున దాని స్థానంలో మోడల్ లైబ్రరీని కడతామని, ఎస్ఎల్బీసీ వద్ద ఇరవై ఐదు ఎకరాలలో అన్ని వర్గాల వారికి ఆరు నుండి పన్నెండవ తరగతి వరకు చదివేందుకు యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ను ఏర్పాటు చేస్తున్నామని, ఇందుకు ప్రభుత్వం ముప్పై కోట్ల రూపాయలు ఇదివరకే మంజూరు చేసిందని, వచ్చే నెలలో టెండర్లు పిలవనున్నామని మంత్రి వెల్లడించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ఎలాంటి వనరులు లేని బీహార్ లాంటి అత్యంత వెనుకబడిన ఆరా ప్రాంతం నుండి వచ్చిన డాక్టర్ బాబు జగ్జీవన్ రాం అంచెలంచెలుగా ఎదుగుతూ భారత ఉప ప్రధానిగా అయ్యారని, వారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని, ప్రతి ఒక్కరూ వారి వ్యూహాన్ని నేర్చుకోవాలన్నారు. గంగా పరివాహక ప్రాంతంలో గ్రీన్ రెవల్యూషన్ తీసుకురావడంలో ఆ ప్రాంతాన్ని వీట్ బౌల్గా ఎలా చేయాలో అన్న విషయమై ఆయన చేసిన అధ్యయనం గొప్పదన్నారు. ఆయన సందేశాన్ని స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు బాగా చదువుకోవాలని కోరారు. వ్యవసాయ శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా తన స్పష్టమైన మార్పు చూయించారన్నారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ డాక్టర్ బాబు జగ్జీవన్ రాం గొప్ప సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమర యోధుడని, ప్రతి పోర్టుఫోలియోలో తనదైన ముద్రను వేశారన్నారు. దళిత వర్గాల్లో ఆయన చేసిన కృషి మరువలేనిదని, ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పారు. ఈ సందర్భంగా వారు డాక్టర్ బాబు జగ్జీవన్ రాం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చొల్లేటి ప్రభాకర్, చక్రహరి రామరాజు, మాజీ ZPTC Lakshmaiah, Dunna Yadagiri, Borra Sudhakar, Kattula Shanmukha, Kattula Jagan, market committee chairman Jukuri Ramesh, Srinivas, Jagjivan, Chintamutyalarao, Pakka Pichaiah, Paladugu Nagarjuna, Marapaka Narender, Raziuddin, Dubbarupa, Ashok Sundar తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు బాబు జగ్జీవన్ జయంతి సందర్భంగా కళా ప్రదర్శన ఇచ్చారు.
బాబూజీగా ప్రఖ్యాతిగాంచిన జగ్జీవన్ రాం గారి జన్మదినం. వారు చేసిన ఆ రోజుల్లోనే అంటరాని వారి శ్రేయస్సు కోసం తన జీవితాన్ని అంకితం చేసిన ఒక దళిత సింహంగా ఆయన ఆ రోజుల్లో స్కూల్ ఎడ్యుకేషన్లో ఉన్నప్పుడు, స్కూల్లో పోయేటప్పుడు పెద్దలు రామరాజు గారు చెప్పిన విషయం, దళితులకు వేరే విధంగా, ఇతర కులాలకు వేరే విధంగా నీళ్లు తాగే నుంచి ఎంత వద్దన్నా ఆ కుండ మొదటి కుండను బలగొడితే మళ్ళా పెడితే మళ్ళా బలగొట్టి మళ్ళా ఒకటే కుండను పెట్టి అందరూ కలిసి, అంటే ఆ రోజుల నుంచే ఆయన ఆలోచన విధానం అందరూ కలిసి ఉండాలి, దళితులని అంటరాని దానిగా చూడకూడదు, అందరం సమానంగా ముందుకు పోవాలని చెప్పి ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఎన్నో శాఖలు నిర్వహించి మొట్టమొదటి లేబర్ మినిస్టర్గా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఆ తర్వాత ఉప ప్రధానిగా, ముఖ్యంగా అగ్రికల్చర్ మినిస్టర్గా హరిత విప్లవం తీసుకొచ్చి ఆ రోజు రైతులకు ఈరోజు మనం భారతదేశం ఈరోజు ఎక్స్పోర్ట్ చేసే స్థాయిలో ఉన్నామంటే ఆయన అగ్రికల్చర్ మినిస్ట్రీలో చేసిన ఆ రోజు మార్పులు కానివ్వండి, ఆలోచన విధానం కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటూ పోతుంటే నిజంగా బాబు జగ్జీవన్ రాం గారి గురించి మనం మన యువత ఒక ఆశయంతో ముందుకు పోవాలి, ఆయనని స్ఫూర్తిగా తీసుకోవాలి.
అన్న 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 అని చెయ్యడ్డం.
ఆయనతో పాటు ఈరోజు మనం రాజ్యాంగాన్ని రచించిన మన భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దాంట్లో సభ్యునిగా ఉంటూ ఆ దేశ సత్ఫల ఫలితాలే ఈరోజు మనందరం కూడా ఈ మాత్రం ఉన్నామంటే అలాంటి నాయకుల స్ఫూర్తిని మీ అందరికీ తెలుసు. నల్గొండ మర్రిగూడ క్రాస్ రోడ్లో స్వయంగా బాబు జగ్జీవన్ గారి కుమార్తె గౌరవనీయులు స్పీకర్గా ఉన్నప్పుడే మనం ఆమెను తీసుకొచ్చుకొని అక్కడ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక మంచి విగ్రహాలు, విగ్రహం పెట్టడం గ్రేట్ కాదు, విగ్రహాలు ఎందుకు పెడతాం, అప్పుడు చూసినప్పుడల్లా ఆ స్ఫూర్తి రావాలి, ప్రతి ఒక్కరికి కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ఉండాలనే ఆ రోజు అంత పెద్ద కార్యక్రమం తీసుకొచ్చి మనము మేడం గారిని తీసుకొని ఆ కార్యక్రమం బ్రహ్మాండంగా చేసుకున్నాం.
బనారస్ హిందూ యూనివర్సిటీ అప్పుడు కూడా ఇప్పుడు కూడా, ఇప్పుడు ఐఐటి బిహెచ్యుగా అందులో ఒక డిపార్ట్మెంట్ కొంచెం, అప్పుడు బిహెచ్యులో అడ్మిషన్స్ అది కూడా ఆరా లాంటివి చాలా వెనుకబడిన ప్రాంతం. మీ అందరికీ బీహార్ గురించి ఉండకపోవచ్చు, బట్ బీహార్లో కూడా ఆరా అనేది తూర్పు వైపు ఉన్న చాలా వెనుకబడిన జిల్లా. అక్కడ వ్యవసాయ భూమి ఉండదు, సరిగా వాతావరణం లేదు, ఇండస్ట్రీ లేదు, ఏం లేదు. అలాంటివి ప్రాంతంలో, అలాంటివి వనరులు లేని ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి మళ్ళీ భారతదేశానికి ఉప ప్రధాని కావడం ఎంత గొప్ప విషయం అనేది మనం అందరం ఆలోచించాలి. బాగా చదువుకోవాలి అండ్ వెనుకబడిన ప్రాంతం కావచ్చు, ఎలాంటివి అడ్డం కావచ్చు, దాన్ని ఎదుర్కొంటూ మనం ముందుకు పోవాలి అనేది అది బాబు జగ్జీవన్ గారి సందేశం. నేను మళ్ళీ ఈరోజు చాలా చక్కగా ఏర్పాటు చేసినందుకు ఎస్సీ డెవలప్మెంట్ కొత్తగా బాధ్యత తీసుకున్న డీడీ గారికి, వారి సిబ్బందులు అందరికీ మళ్ళీ అభినందనిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గొప్ప సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమయ సమరయోధుడు. చాలా చిన్న చిన్న ఏజ్ నుంచే ఎంత వివక్ష ఎదుర్కొన్నా కూడా చదువుని చదువుని ఎన్నుకొని చాలా చిన్న ఏజ్లోనే పార్లమెంట్లో వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత చాలా ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ కూడా హోల్డ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ప్రతి ఒక్క పోర్ట్ఫోలియోలో కూడా తను తన మార్క్ అంటూ ఒకటి కూడా తీసుకొని రావడం జరిగింది. ఫుడ్ సెక్యూరిటీ ఆ టైంలో అగ్రికల్చర్ మినిస్టర్ ఉండేది. నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా డిఫెన్స్ మినిస్టర్గా ఉండేది. దాని తర్వాత డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ లాగా కూడా చేసి చేయడం జరిగింది. అయితే ఎక్కడైనా కూడా డిప్రెస్డ్ క్లాస్ దళిత వర్గాలందరికీ కూడా ఆయన చేసిన పనులన్నీ కూడా ఇప్పుడు కూడా చాలా మంది ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలా ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. సో ఆయన ఆయన ఆశయాలన్నీ కూడా మనం అందరం కూడా కలిసి ముందుకు తీసుకెళ్లాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు బాపు జగ్జీవన్ రాం గారి జయంతోత్సవం సందర్భంగా మరి ప్రభుత్వం వారు నిర్వహించిన కార్యక్రమానికి మేము అందరం హాజరై మరి ఆయన జీవిత చరిత్రని కొంత చెప్పడం జరిగింది. వారు ఆ మహనీయుడు ఎన్నో మరి మార్గాలని మరి దళితులకు మరి చేసిన త్యాగం త్యాగాన్ని మర్చిపోకుండా మనమందరం ఈరోజు తలుచుకుంటున్నామంటే మరి ఆయన చేసిన త్యాగ ఫలాలే అని మనం చెప్పక తప్పదు. కనుక ఆయన అడుగుజాడల్లో మనందరం నిరంతరం ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు అమరులు బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జన్మదినాన్ని సమతా దివస్, భారతదేశం అంతా సమతా దివస్గా జరుపుకుంటున్నారు. సందర్భంగా జగ్జీవన్ రామ్ గారికి నివాళులు అర్పిస్తున్నాం.
బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిది జయంతి సందర్భంగా ఈ దేశ ప్రజలందరికీ మా యొక్క దళిత సంఘాల తరఫు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు బాబు జగ్జీవన్ రామ్కి భారతరత్న అవార్డును ప్రదానం చేయకపోవడం సిగ్గుచేటు. మా దళిత సంఘాల తరఫు నుంచి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ సంవత్సరం బాబు జగ్జీవన్ రావు గారి సేవలను ప్రశంసిస్తూ వారికి భారతరత్న ప్రదానం చేయాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి మేము డిమాండ్.
అదేవిధంగా బాబు జగ్జీవన్ రాం జయంతిని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బాబు జగ్జీవన్ రాం విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు బొజ్జశంకర్, కేసాని వేణుగోపాల్ రెడ్డి, ఎడ్ల శ్రీను, గోగుల శ్రీను తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద జగ్జీవన్ రాం విగ్రహానికి బీఆర్ఎస్ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు అభిమన్యు శ్రీనివాస్, కందుల లక్ష్మయ్య, బడుపుల శంకర్, పేర్ల అశోక్ చంద్ర, పెరిక యాదయ్య, పోతపాక యాదయ్య, బోడ ఇస్తారి, మల్లెపల్లి రాంబాబు తదితరులు ఉన్నారు. అదేవిధంగా టీడీపీ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద ఉన్న జగ్జీవన్ రాం విగ్రహానికి టీడీపీ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎల్వీ యాదవ్, కూరెళ్ల విజయ్ కుమార్, గుండు వెంకటేశ్వర్లు, బక్కతొల్ల ఇస్తారి, భూతం వెంకటయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున వారికి ఘనమైన నివాళులు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా జగ్జీవన్ రామ్ గారు సుమారు నలభై సంవత్సరాల పాటు కేంద్ర ప్రభుత్వంలో ఒక ప్రజాప్రతినిధిగా అనేక రకాల అభివృద్ధి కోసం రక్షణ శాఖ అయితుంది, వ్యవసాయ శాఖలో వ్యవసాయ శాఖలో పనిచేసిన అనేక అభివృద్ధి కార్యక్రమంలో మరి భారత ప్రభుత్వానికి కృషి చేసిన ఘనత వారిది. అలాగే ముఖ్యంగా అంటరానితన నిర్మూలన కోసం పెద్ద ఎత్తున కృషి చేసిన మహానుభావుడు. ఆయన నాయకత్వంలో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం తీసుకొని ముందుకు వెళ్ళదని మరి జయంతి సందర్భంగా ఘనమైన నివాళులు తెలియజేస్తాం.
అదేవిధంగా టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద బాబు జగ్జీవన్ రాం విగ్రహానికి టీఎన్జీఓస్ నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు మురళి, కార్యదర్శి శేఖర్ రెడ్డి, నరసింహాచారి, విజయకృష్ణ, జయరావు, డిఐ రాజు, లక్ష్మయ్య, సత్యనారాయణ, దుర్గయ్య, రవినాయక్, గోవర్ధన్ రెడ్డి, యాదయ్య, భాస్కర్, నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు భిక్షమయ్య, మణికుమార్ తదితరులు ఉన్నారు.
బాబు జగజీవనరావు జయంతి సందర్భంగా టిఎన్జిఓస్ కార్యవర్గ సభ్యులు మరియు ఎంప్లాయీస్ అనేక మంది వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. బాబు జగ్జీవన్ రావు ఒక సామాన్య కుటుంబంలో పుట్టి స్వయం శక్తిగా ఎదిగిన మహనీయుడు. ఎవరైతే వారి జీవితాలను సమాజం కోసము అంకితం చేస్తారో వాళ్ళు చరిత్రలో నిలిచిపోతారు. అదేవిధంగా ఆధునిక యుగంలో విద్యార్థులు కానీ యువత కానీ వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన దేశానికి ఉప ప్రధానిగా ఉన్నాడు. మరి ఉప ప్రధానిగా ఉండి అనేక కార్యక్రమాలు చేశాడు. దాదాపు క్యాబినెట్లో నలభై సంవత్సరాలు ఉండి వారు అనేక కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు దేశానికి బడుగు బలహీన వర్గాలకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఎప్పుడైతే బడుగు బలహీన వర్గాలు రాజకీయంగానే ఆర్థికంగానే ఎదిగినప్పుడే వారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా కోరుకుంటూ సెంట్రల్ గవర్నమెంట్కు నేను ఒకటే చెప్తున్నా, వారికి భారతరత్న మిగిలిపోయింది, అది ఇంప్లిమెంట్ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నా.
ఈరోజు భారతదేశ మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రావు నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా నల్గొండలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి టీఎన్జీఓస్ తరఫున నివాళులర్పించడానికి ఇక్కడికి విచ్చేసినాం. ఆయన సేవలు భారతదేశంలో ఉన్న అసమానతలను రూపుమాల్పడానికి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన చేసిన సేవలను కొనియాడుతూ ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. ఆయన ఆశయ సాధన కోసం దళిత వర్గాల దళిత వర్గాలకు విద్యను అందించినప్పుడు మాత్రమే ఆయన ఆశయాన్ని మనం సాధించడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మాదిగ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద ఉన్న జగ్జీవన్ రాం విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాదిగ ఉద్యోగుల సమాఖ్య జిల్లా అధ్యక్షుడు మామిడి సైదులు, లంకపల్లి నగేష్, రమణ, గట్టుమల్లయ్య, కారకటి వెంకన్న, వశీకరణ చంద్రశేఖర్, చింత యాదగిరి, మసిపాక అంజయ్య, కొట్టపు అంజయ్య, వెంకన్న, బసపతి యాదగిరి, అక్కినపల్లి రాములు, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు ఇరిగి శ్రీశైలం, రఘుపతి, నాగయ్య, సూరారం తదితరులు ఉన్నారు.
మరి భారతదేశంలో బడుగు బలహీన వర్గాల పక్షాన నిరంతరం పోరాటం చేసినటువంటి మహానాయకుడు, ఈరోజు భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి ప్రపంచాన్ని నిర్మించిన కొరకు, దళిత హక్కుల కొరకు అంబేద్కర్ గారు చేసిన పోరాటంలో నిరంతరము వెనకాల ఉండి భారత రాజ్యాంగం అమలు జరుగుటకు నిరంతరం కృషి తెలిపినటువంటి మహానాయకుడు జగ్జీవన్ రావు గారు. వారికి ఈరోజు మనం స్మరించుకొని నివాళులర్పించాల్సిన అవసరం ఉంది. అనేక చట్టాల చేతిలో కీలక పాత్ర వహించి భారత జాతి ప్రజలకు ఎనలేని సేవలు అందించినటువంటి మహానీయునికి ఈరోజు ఘనంగా మాదిగ ఉద్యోగుల సమైక్య తరపున ఘనమైన నివాళులు అర్పించుకోవడం జరిగింది.
అదేవిధంగా దళిత సంఘాల ఐకాస ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద జగ్జీవన్ రాం విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల ఐకాస రాష్ట్ర ఉపాధ్యక్షుడు నవీన్ కుమార్, రాజేష్, వెంకటేష్, సుభాష్, మోహన్ రావు, వేణు తదితరులు ఉన్నారు.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి కార్యక్రమం సందర్భంగా దళిత సంఘాల ఐకాస ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. తన జీవితం మొత్తం దళితుల అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మహనీయులు బాబు జగ్జీవన్ రామ్ గారు. ఈ రోజులలో ఒక జనరల్ స్థానంలో కనీసం ఒక సర్పంచ్ లేదా ఒక కౌన్సిలర్ కానటువంటి ఈ రోజులలో ఆనాడే అంటరానితనం, అస్పృశ్యతను ఎదుర్కొంటూ భారతదేశ ఉప ప్రధానిగా అనేక రకమైనటువంటి మంత్రిత్వ శాఖలు నిర్వహించినటువంటి గొప్ప మహనీయుడు. రైల్వే శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, రవాణా శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా ఎన్నో శాఖలు నిర్వహించి దళితుల అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారికి ఈ సందర్భంగా ఘన నివాళులర్పిస్తూ ముగిస్తున్నాను.
అదేవిధంగా ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద జగ్జీవన్ రాం విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జ దేవయ్య, చరణ్, నరసింహ, చిట్టిబాబు, అర్జున్, కమలమ్మ, దుబ్బ సత్యనారాయణ, రాజు, ఉపేందర్, అనిల్ తదితరులు ఉన్నారు.
నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మన కంస విగ్రహానికి ఘనంగా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. ఆ రోజు కుల వివక్షత పేరు మీద బాబు జగ్జీవన్ రాం గారిని ఎంతో అవమానం చేసిన అప్పుడున్న పరిస్థితిలో కూడా బాబు జగ్జీవన్ రామ్ గారు వాళ్ళందరినీ కూడా నెట్టుకొని ఒక స్థాయికి పోవడం అంటే, ఒక దళిత లీడర్ ఎదగడం అంటే చాలా గణనీయం. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎదురు చూడలే బాబు జగ్జీవన్ రామ్ గారు ఎన్నో పదవులు అప్పుడున్న సమయంలో ఆ ఎన్నో పదవులు స్వీకరించి దళితుల కోసమే తన జీవితాన్ని సాక్రిఫైస్ చేసినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు. అలాంటి జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్తూ అదేవిధంగా ఆయన జీవిత చరిత్రను కూడా గ్రామాల్లో, మండలాల్లో, జిల్లా వ్యాప్తంగా కూడా మనం తెలియ తెలియపరవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద జగ్జీవన్ రాం విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, వంగూరు నారాయణ యాదవ్, గుండు వెంకటేశ్వర్లు, కూరెళ్ల విజయ్ కుమార్, జేరిపోతుల రమేష్ గౌడ్, పుట్ట వెంకన్న గౌడ్, వల్లకీర్తి శ్రీనివాస్, మల్లెపోయిన సతీష్ యాదవ్, పగిళ్ల కృష్ణ తదితరులు ఉన్నారు.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణ కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు బీహార్ రాష్ట్రంలో పుట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ ఉప ప్రధాని వరకు ఎదిగినటువంటి గొప్ప నాయకుడు. వారు పంతొమ్మిది వందల నలభై ఆరులోనే నెహ్రూ స్థాపించినటువంటి ఆ మంత్రివర్గంలోనే వారు అతి చిన్న వయసుడిగా ఉండి నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో పార్లమెంట్లో ఉండి కార్మిక శాఖ మంత్రిగా, రైల్వే శాఖ మంత్రిగా సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు. వారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బీఎస్సీ కంప్లీట్ చేసినటువంటి గొప్ప నాయకుడు. వారి ఆశయాలు సిద్ధించే వరకు బహుజనులు మొత్తం ఏకం కావాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదేవిధంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద జగ్జీవన్ రాం విగ్రహానికి బీసీ జేఏసీ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ ఉమ్మడి నల్గొండ జిల్లా చైర్మన్ పెండెం ధనుంజయ్, సింగం శ్రీకాంత్ యాదవ్, కర్ణాటి యాదగిరి, మహేష్, మహమ్మద్ రజీర్, గంజి వెంకన్న, జగదీశ్వర్, కిరణ్, సాయి, సత్యం తదితరులు ఉన్నారు.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా బీసీ జేఏసీ తరఫున మరియు ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నల్గొండలోని జగ్జీవన్ రామ్ గారి కూడలి వద్ద వారి విగ్రహానికి పూలమాలలు వేసి మేము నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను మేము ఎంతో కొనియాడుతూ భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా స్వత శాసనోల్లంఘన ఉద్యమంలో ఆయన చురుగ్గా పాల్గొని భారతదేశ రాజ్యాంగంలో ఒక రాజ్యాంగ పరిషత్ సభ్యునిగా మా అందరి కోసం రాజ్యాంగాన్ని తయారు చేయడంలో వారు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో సరి సమానంగా రాజ్యాంగ నిర్మాణంలో కూడా వాళ్ళు పాల్గొనడం జరిగింది. ఆయన ఆదర్శంగా తీసుకొని మా బహుజన యువత ముందుకు వెళ్ళి రాజ్యాధికారం దిశగా మా యొక్క లక్ష్యం ఉండాలని చెప్పి తెలియజేస్తుంది.
నల్గొండ జిల్లా కేంద్రంలో బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా బీసీ జేఏసీ మరియు బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి ఘనంగా పూలమాలలు వేయటం జరిగింది. ఆ మహానీయుని ఆదర్శంగా తీసుకొని మనం కూడా ముందుకు నడవాలని కోరుతున్నాం.
అదేవిధంగా అరుంధతీయ మేధావుల సంఘం ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద జగ్జీవన్ రాం విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో అరుంధతీయ మేధావుల సంఘం ప్రధాన కార్యదర్శి పాషపాక చంద్రశేఖర్, ముఖ్య సలహాదారు బాకి యాదగిరి, సభ్యులు సూరారం ఆంజనేయులు, పత్తుల అంజయ్య, శ్రీపతి యాదయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు బాబు జగ్జీవన్ రాం గారి యొక్క నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ మా అరుంధతి మేధావుల సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా బాబు జగ్జీవన్ రాం గారు భారతదేశ ప్రజల కోసం కార్మిక శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి దేశంలో పేదరికలకు ఎన్నో మేలు చేకూర్చారు. దేశ ఉప ప్రధానిగా దేశాలకు, దళితులకు ఎన్నో మంచి పనులు చేస్తూ దళిత జాతిలో ఒక గొప్ప స్థానంలో ఉన్నారు. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి దేశ ప్రజల్లో ఉన్నటువంటి దళితులందరికీ కూడా అణగారిన వర్గాల కోసం, హక్కుల కోసం నిరంతరం పోరాడిన వ్యక్తి. ఆయన యొక్క అడుగుజాడల్లో మేమంతా మా సంఘం తరఫున నడుస్తూ వారి ఆశయాలను సాధిస్తూ ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద జగ్జీవన్ రాం విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్ బొమ్మరబోయిన కేశవులు, నేలపట్ల సత్యనారాయణ, నోముల క్రాంతి యాదవ్, భువనగిరి సందీప్ కుమార్, రాజేంద్ర ప్రసాద్ తదితరులు ఉన్నారు.
ఈరోజు భారత ఉప ప్రధాని డాక్టర్ జగ్జీవన్ రామ్ యొక్క జయంతిని సమాచార పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా వారి విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు దేశ స్వాతంత్ర పోరాటంలో సామాజిక న్యాయం, వ్యవసాయ పురోగతి కోసం, అంటరానితనం కోసం అహర్నిశలు కృషి చేసి దళిత జాతికే వన్నె తెచ్చిన గొప్ప మేధావి. వారిని స్ఫూర్తి, వారి ప్రోత్సాహంతో ప్రతి ఒక్కరూ వారి ఆస్వాదన కృషి చేయాలని కోరుతాను. జై హింద్, జై తెలంగాణ.
అదేవిధంగా మాల మహానాడు ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద జగ్జీవన్ రాం విగ్రహానికి మాల మహానాడు నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జాతీయ మాల మహానాడు స్టీరింగ్ కమిటీ సభ్యుడు గోలి సైదులు, రాష్ట్ర అధ్యక్షుడు రేకల సైదులు, జిల్లా అధ్యక్షుడు అద్దంకి రవీందర్, జిల్లా నాయకులు మేకల కృష్ణయ్య, గండమల్ల శ్రీను తదితరులు ఉన్నారు.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా మాల మహానాడు ఆధ్వర్యంలో అదేవిధంగా ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో పాల్గొని జయంతి ఉత్సవాలను విజయవంతం చేశాము. మహనీయుల ఆశయాల సాధన కోసం ముందుండి దళితుల హక్కుల గురించి ఖచ్చితంగా పోట్లాడి ప్రభుత్వాలను ఏ ప్రభుత్వమైనా ఎదిరించి మా హక్కులని మేము సాధించుకుంటామని ఈ మహనీయుల సాక్షిగా మేము పోరాటాలు చేస్తాం. మాకు ఎక్కడ అన్యాయాలు జరిగినాయి అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఈ సందర్భంగా దళితులందరికీ బాబు జగ్జీవన్ రామ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా గిరిజన మరియు బంజారా సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎన్జీ కళాశాల వద్ద బాబు జగ్జీవన్ రాం విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ సంఘం అధ్యక్షుడు జగన్ సింగ్, నాగార్జున నాయక్, రవి నాయక్, ప్రవీణ్ నాయక్, లాలు నాయక్, నగేష్ నాయక్ తదితరులు ఉన్నారు.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా గిరిజన సంఘం తరఫున అందరికీ బాబు జగ్జీవన్ రామ్ మహనీయులు ఆ రోజు రక్షణ శాఖ మంత్రిగా ఉన్న మహనీయులు జయంతిలో పాల్గొనటం చాలా గొప్ప విషయం. అలాంటి మహానుభావుని గుర్తు చేసుకొని అతను చేసిన ఆ రోజు చేసిన ఫలాలే ఈరోజు అనుభవిస్తున్నారు.
అదేవిధంగా మహాత్మాగాంధీ యూనివర్సిటీలో బాబు జగ్జీవన్ రాం జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎంజీ యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య అల్వాల రవి జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ సెల్ మరియు ఎస్సీ ఎస్టీ సెల్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో N S S programme officers Anand, Ramachandram, Srinivas Reddy, Sudhakar, Veeraswamy తదితరులు ఉన్నారు.